నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం నేను మా పొలం దగ్గర చిన్నదన గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, చిన్నదన గ్రామంలో మా పొలం దగ్గర ఉన్నానండి. నేను ఎందుకు నవ్వుతున్నానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక రకమైన బాధ, దాంతోపాటు నవ్వు వస్తుంది. ఎందుకు నవ్వుతున్నానో మీరు కామెంట్లో పెట్టండి, వ్యాఖ్యలు పెట్టండి కింద. నా వెనకల కనిపిస్తుంది చూడండి, నా వెనకల కనిపిస్తుంది. అయితే ఎన్నో రోజుల నుంచి నా మనసులో ఒక ఆలోచన ఉంది. నీతులు చెప్పడం కాదు, ఆచరించాలి, అనుసరించాలి. అది వీలైన వరకు వందల కనీసం 50% అన్న ఆచరించే ప్రయత్నం చేయాలి. అయితే నేను ఏమంటారు, సకల శాస్త్రాలు నిలబడి మూత్రాలు అన్నట్టుగా నా సనాతన ధర్మం కోసం ఎంతోమంది ప్రాణాలు ఒడ్డి మరి ప్రచారం చేస్తున్నారు, ధర్మం విషయం చెప్తున్నారు. నేను కూడా వింటున్నాను. వాటికి లోబడి అవన్నీ విని వినే ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చాను. ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నాను. ఒక సంచలన నిర్ణయము. ముందుగా మరి పూజ్యులైనటువంటి మా సద్గురువు అయినటువంటి దయానందగిరి స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అదేవిధంగా భారతదేశంలో గల సాధు సన్యాసులకు, స్వామీజీలకు, మాతాజీలకు అందరికీ కూడా వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ, నా ధర్మం కోసం, నా సనాతన ధర్మం కోసం అనుక్షణం అహర్నిశలు కష్టపడుతున్న హిందూ బంధువులందరికీ కూడా వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ సంచలనమైన నిర్ణయం తీసుకోబోతున్నాను. ఏదనేది మీకు కూడా ఇప్పటివరకు అర్థం కాలేదు. ఇదేదో నేను యూట్యూబ్లో వైరల్ కావాలనో ఇంకేదో తీసుకోవట్లేదు. నన్ను చూస్తే మీరు కూడా ఆదర్శంగా నిలుస్తారని కోరుకుంటున్నాను. మనం ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోబోతున్నాం. నా వెనకల ఉన్నది ఒక బొందలగడ్డ. ఎన్ని రోజులు ఈ బొందలగడ్డ నేను మౌనంగా భరించాను. ఇకపై ఈ బొందలగడ్డతో నాకు సంబంధాన్ని తెంచుకోవడానికి చాలా రోజుల నుంచి తర్జన భర్జన జరుగుతుంది. ఈరోజు మరి శుక్రవారం మంచి నిర్ణయము, లక్ష్మీదేవి వారం నాడు మరి ఈ బొందలగడ్డను తొలగించడానికి నేను సిద్ధపడుతున్నాను. చూడండి, చూస్తూనే ఉండండి. ఎందుకంటే చాలామంది నీతులు చెప్తాం కానీ ఆచరించము. 5 సంవత్సరాల తర్వాత నాకు బాగా మనసుకొచ్చి చివరకు తొలగించడానికి నిర్ణయం తీసుకున్నాను. మనం ఇప్పుడు తొలగిద్దాం దీన్ని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మొన్ననే మా అమ్మగారు చాలా చక్కగా మరి ఈ బొందలగడ్డకు దట్టి సమర్పించుకోవడం జరిగింది. ఇది ఎప్పటికున్నా నాకు అంత సరైనగా అనిపించట్లేదు. అందుకనే దీన్ని ఈరోజు తొలగిద్దాం మనము. ఈరోజు అదే పని పెట్టుకున్నాను, ఏం పని పెట్టుకోలేదు. మరి ముందుగా దట్టి తీసి పక్కకి చేసుకుందాం. దీనిపైన అన్ని ఛార్జీలు కూడా ఉన్నాయి. రైట్, మనం ఇక్కడ వేద్దాం. మరి ఈ రోజుతో ఈ బొందలగడ్డకు నాకు సంబంధం తెగిపోతుందండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. చూద్దాం. ఓం నమో నారాయణ నమ శివాయ, నమ శివాయ. అది ఓం నమ శివాయ.
చువ్వ చాలా గట్టిగా ఉందండి. మా నాన్నగారు చాలా గట్టిగా కట్టారు. అయినా ఈరోజు ఈ పని చివరి వరకు అయిపోగొట్టేస్తాను. నమో నారాయణ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరిహర భోలే నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరిహర భోలే నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరిహర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. చాలా గట్టిగా ఉంది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. శివ శివ శంకర భక్త శంకర.
కృష్ణ. ఓం నమో నారాయణ, నమో నారాయణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ. నమః శివాయ. శివ శివ ఓం జై శ్రీరామ్. నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.